Welcome to SN Channel. ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని మంత్రి పొన్నం ప్రభాకర్కు ఈయూజేఏసీ వినతి. రాష్ట్రంలోని ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలు సత్వరమే పరిష్కరించాల అయ్యేలా చూడాలని తెలంగాణ ఎంప్లాయీస్ జేఏసీ రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ను కోరింది. ఈ మేరకు టీఈజేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్, సెక్రటరీ జనరల్ ఏలూరు శ్రీనివాసరావు నేతృత్వంలో ప్రతినిధుల బృందం శుక్రవారం మంత్రిని కలిసి 55 డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రాష్ట్రంలో ఉద్యోగులు, గెజిటెడ్ అధికారులు, ఉపాధ్యాయులు, కార్మిక పెన్షనర్లకు చెందిన అనేక సమస్యలు దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నాయన్నారు. సిపిఎస్ రద్దు, జీవో 317 సమీక్షించి బాధితుల బదిలీల కోసం సూపర్ న్యూమరిక్ పోస్టులు సృష్టించి వీలైనంత త్వరగా స్థానికత కోల్పోయిన ఉద్యోగ ఉపాధ్యాయులను తిరిగి వారి జిల్లాల జోన్లకు కేటాయించాలన్నారు. ఉపాధ్యాయులు పెన్షన్ల ఏకీకృత సర్వీస్ రూల్స్ను అమలు చేయాలని, రాష్ట్ర జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ ఆఫీసర్ కమిటీని ఏర్పాటు చేయాలని, మొత్తం 55 డిమాండ్లను ఉప ముఖ్యమంత్రి ముందు ఉంచామని, ఆయా అంశాలు ఆయనపై ఆయన సానుకూలంగా స్పందించారని, త్వరలోనే ఉద్యోగులు, అధికారులు, ఉపాధ్యాయులు, కార్మికుల పెన్షన్ల సమస్యలన్నింటినీ తీరుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో టీఎన్జీఓ ప్రధాన కార్యదర్శి ముజీబ్ హుసేని, సహా అధ్యక్షుడు కస్తూరి వెంకటేశ్వర్లు, టీజీఓ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏ సత్యనారాయణ, సహా అధ్యక్షుడు బి శ్యామ్, టెస్సా అధ్యక్షుడు వంగ రవీందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.